అభిప్రాయం మనకు లభించాలంటే అవకాశం సేవ చేసే వాళ్ళకు కూడా సేవ చేయబడి పరమాత్మ అంతకున్నాడు కదా కులశేఖర ఆల్వారి మహా గొప్పనైనటువంటి ఆల్వారు వారు ముకుందమర స్తోత్రం రాశారు పడి ఏం మిస్టర్ కులశేఖర్ యూ వాంట్ అని అడిగిండే మీకు ఏం కావాలి అని ఏం వద్దండి ఏం వద్దనండి అది రాసినట్లు ఏమేం కావాలి నేను ఏం వద్దాను బాబు అట్లా కాదురా కులశేఖరా వృద్ధులు లేక నిన్ను ఏం చూడాలి ఆయన రెండు పద్యాలు మీకు చెప్పి నేను ముగిస్తా ఒకటి ఆయన భగవంతుని ఒకటి కోరింది ఆ రెండు కోరికలు కానీ కోరకుండా ఉండండి అని చెప్పిన కానీ మళ్ళీ అటువంటి వంద రూపాయలు కోరిననుకోండి పక్క అని వెయ్యి రూపాయలు వస్తే మనకు వెయ్యి ఒకటి కావాలి అదే ఇచ్చతి శతీ సహస్రం సహస్రం లక్ష్యమీహతే లక్షాధిపస్తారాజ్యం రాజ్యాధిప స్వర్గమే వంద ఉన్నాయి వెయ్యి కావాలి వెయ్యి ఉంటే లక్ష కావాలి లక్ష ఉంటే ఓ ఎమ్మెల్యే కావాలి ఎమ్మెల్యే నహి పశ్యామో భవతరనే భజ గోవిందం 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 భజ మూడవతి అందరూ దాన్ని డిస్కవరు ఇన్వెన్షన్ ఇది పనిచేయ గోయికే అంటే పనిచేయ కాబట్టి అక్కడ పనిచేసేది నామస్మరణ నువ్వు చేసిన స్మరణ పనిచేస్తుంది పనిచేయచ్చు మనమేమనుకుంటామంటే కొన్ని కొన్ని సమయాలు బాగుతయ్యము అని మనం అనుకుంటామంటే దేవుడు అన్యాయం ఏమి బాల్య దశ ఆడుకోవాలి శైశవ దశ మిత్రులతో ఆడుకోవాలి కౌమార దశ వచ్చింది బడి వెళ్ళి చదువుకొని వాళ్ళతో ఆడుకోవాలి యవ్వన దశ వచ్చింది భార్యాభర్తలు ఆడుకోవాలి వృద్ధాప్యం వచ్చింది మనమంతా ఆడుకోవాలి వెళ్ళిపోతావు జీవితం అంతా ఆడుకుంటే ఉంది అవునా ఈ సమయంలో ఎవరైనా ఒక్కరు ఇప్పుడే వీడి గుడికి వేరు వారి గురికి వేరు అవునా ఆ సమయంలో వాళ్ళు చెప్పారు ఆ సమయంలో రాదు అందుకే ఓ కృష్ణ ఇప్పుడే కలిగించు

అంతా అంతృష్టపడుతుంది సాంబా కానీ జపమే రాదా చెప్తున్నారు ప్రభుత్వం చేస్తే సాయంత్రం దాకా టీవీలో చూస్తే కొంత సామాన్యం జాయిన్ ఎక్కువ ఎక్కువ

be practical not theoretical it practical eppadiki kuda manam chestene bayata vastundi lekka vaadini a chivayi samayam lo nanu raavana cheyali ante practice suran inti vacharaa కూర్చు అబద్ధం నల్ల కాదు గోల ఆకస్యం లేకపోతే ఏడెన్స్ అంతా హసల లాస్ట్ మొమెంట్ లో మనకేదో క్యాస్ ఉంటది లాస్ట్ ఒక పేడ బిజినెస్ హైకేటెడ్ ఆరి 30 అవర్స్ 35 వేసు కేవలం బిగ్లతత అని బయట అలా మనం ఆమే ఐతే గారక తీసుకెళ్ళం ఉంటావు కానీ ప్రపంజరణ ఉన్న పరమాత్మ ని నోట్ కొడక కంస ఎప్పుడు బైక్ ఆదిక భగవ నామస్మరణ చేస్తూ ైభవంగా చక్కటి వాస్తవ చక్కగా సహకారం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా భగవంతులు ఎలాగ ఉంటాయి ఒక్క చిన్న డౌట్ చెప్పు నేను మిగిలిన కవాతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాను నచ్చ పెట్టుకుంటాను ఏదైతే నచ్చ పెట్టుకుంటారు

ఏమంటే చిన్న మాట అట్లా వస్తే శాంతి చేయాలి చెప్పండి ఏమేమి వస్తాను అంటే తెచ్చేదాన్ని శాంతి అంత వస్తే పర్వాలేదు ఒక పెద్ద గ్యాస్ పొయ్యి పెద్ద పూ దాన్ని నెయ్యి నెయ్యి బాగా మరిగేయాలి తర్వాత పంటకు మంచి చీజ్ వెన్న మంచి వెన్న వేయాలి వెన్నెతో పోలి లాగా వస్తాలి దాన్ని తీసి ఆ నెయ్యి వేయాలి అవి గోలిక తినాలి మీకు అనుభవం లేదా అంత వేడి వేడిగా ఏమైంది

ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపద మొక్కలవాడ అనాథరక్షక గోవిందటీకాసులవాడ వెంకటరమణ గోవింద ఇంతవరకు